నమస్తే. అనేక సంవత్సరాలుగా అంబురామేశ్వరుని జాతర ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. ఈ జాతర సరిగా శ్రావణ మాసంలో వస్తుంది. ఇది ఎక్కడంటారా? ఒక్కసారి చూసేద్దాం పదండి. వికారాబాద్ జిల్లా పెద్దేముల్ మండలం తట్టేపల్లి సమీపంలో గల దట్టమైన అడవి మధ్యన అంబురామేశ్వర గుడి ఉంది. అనేక సంవత్సరాలుగా తెలంగాణ ప్రాంత ప్రజలే కాకుండా ఇక్కడికి కర్ణాటక జనం కూడా జాతర ఉత్సవాలను చూడడానికి తండోపతండాలుగా వస్తుంటారు. తాండూర్ టు జహీరాబాద్ వెళ్లే రోడ్డు మార్గంలో తట్టెపల్లి గ్రామంకు సమీపంలో ఉంది ఈ అంబురామేశ్వర గుడి. ఇక్కడికి కాలినడకన తప్ప వేరే మార్గం లేదు. చుట్టుపక్కల అడవి, గుట్టలు, మంచినీళ్ల సెలయేళ్లు ఇక్కడ దర్శనమిస్తాయి. ఇక్కడ ఇంకొక ప్రత్యేకత దాగుందండోయ్. ఇక్కడ ఐదాకుల పుండుకూరతో పాటుగా ఇక్కడి నేలలు ఎర్రమట్టి నేలలు, చల్లదనం ఎక్కువ. ఈ జాతరలో ఇతర తినుబండారాలతో పాటు మొక్కజొన్న బుట్టలకు ప్రత్యేక గిరాకీ ఉంటుంది. ఇదంతా సరే, మరి ఇక్కడి దేవుడి ప్రత్యేకతలు ఏంటో ఒక్కసారి తెలుసుకుందాం. మధ్య త్రేతాయుగపు కాలములో ఇక్కడి గుడి నిర్మితమైందని వినికిడి. అలనాటి పురాణాల ప్రకారం కావచ్చు, శ్రీరాముడు లక్ష్మణుడితో కలిసి అరణ్యవాసం చేస్తుండగా ఇక్కడి అడవిదారిలో దాటుతుండగా శ్రీరామునికి బాగా దాహం కలిగిందంట. దాంతో రాముడు తన విల్లంబుతో బాణం వేయగా జలసంద్రం ఏర్పడిందంట. దాంతో శ్రీరాముడు అక్కడ గుర్తుగా శివలింగాన్ని పెట్టి పూజలు చేసినట్లుగా ఇప్పటికీ అక్కడి పల్లె భక్తులు చెప్పుకుంటారు. అయితే కాలంతో పని లేకుండా ప్రతినిత్యం నీటి జలాలు ప్రవహిస్తూనే ఉంటాయి. ఐదు ఆకుల పుండి కూర తింటే సర్వరోగాలు మాయమైతాయని ఇక్కడి భక్తుల నమ్మకం. ఈ దేవుడి గుడి వద్ద భక్తులు ఏమైనా కోరికలు కోరుకుంటే అవి ఫలిస్తాయని భక్తుల విశ్వాసం. ఈ జాతర ప్రతి శ్రావణమాసం చివరి సోమవారం వస్తుంది. ఆగస్టు 18 సోమవారం రోజున ఈ జాతర మహోత్సవం జరుగుతుంది. మరి మీరు కూడా వెళ్ళిరండోయ్. నమస్తే.